నెల్లూరు నగరంలోని mini bypass GVN plaza Reliance digitals fourth floor నందు ఈరోజు అంగరంగ వైభవంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతుల మీదుగా మహానగరాలకు దీటుగా కాంగ్ ఫిట్నెస్ స్టూడియోను ఘనంగా ప్రారంభించారు. నెల్లూరు నగరంలో మొట్టమొదటిసారిగా ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్, ప్రత్యేకమైనటువంటి జిమ్ ఐటమ్స్ ఏర్పాటు చేసినట్లు, జిమ్ అభిమానులు ఒకసారి తమ ఫిట్నెస్ స్టూడియోకి విచ్చేసి తమ సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు మోహన్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు స్థానిక కార్పొరేటర్ మదన్మోహన్ రెడ్డి, జయంత్ ఉపేందర్ రెడ్డి, నాగమోహన్ రెడ్డి, లలిత్, హర్షద్, సమీర్, జగదీష్, నిఖిల్, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం. మన నెల్లూరు జిల్లాలో మాగుంట లేఅవుట్ దగ్గర రిలయన్స్ డిజిటల్ పైన కాంగ్ ఫిట్నెస్ స్టూడియో ఓపెన్ చేయబడింది. ఈరోజు గ్రాండ్గా ఓపెనింగ్ అనేది జరిగింది. సో నేను దీంట్లో మేనేజర్గా ఉన్నాను. సో నా పేరు మోహన్. నాకు experience near I have lot of experience in gym field. So ఇక్కడ మన నెల్లూరులో ఏంటంటే అన్ని జిమ్స్లో మీరు ప్రజెంట్ ఉన్న జిమ్స్లో అన్నిటికన్నా మనది the best అనేది ఎందుకు, the best gym in Nellore అని ఎందుకు చెప్తున్నానంటే, నియర్లీ మన దగ్గర ప్యూర్లీ ప్రతి జిమ్, ప్రతి ఎక్విప్మెంట్ అనేది మన ఇంపోర్టెడ్ మిషనరీస్ అనేది ఉన్నాయి. అది కూడా the main brand అనేది రియల్ లీడర్స్ యుఎస్ఏ అనే company. So the main Indians top most equipment మనం పెట్టడం అనేది జరిగింది. ఇక్కడ మీకు నియర్లీ 30 మిషనరీ ఎక్విప్మెంట్స్ అనేది మేము ప్రొవైడ్ చేసాం. ఇక్కడ మీకు స్పెసిఫిక్గా "Name a muscle, get a machine" అని మీ ఈ సెంటెన్స్ అనేది ఎందుకు చెప్తున్నాం అంటే, మీకు each and every muscle train చేసుకోవడానికి మీకు మిషనరీ మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. ఇక్కడ కొత్తగా మనం నెల్లూరులో జిమ్స్లో లేని చాలా మిషనరీస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీకు డిక్లైన్ చెస్ట్ ప్రెస్ అనేది మన నెల్లూరులో ఎక్కడా లేదు. అది మనం పెట్టడం జరిగింది. హిప్ థ్రస్ట్ మిషన్ ఉంటుంది, లాటరల్ హిప్ థ్రస్ట్. అది కూడా మన నెల్లూరులో ఎక్కడా లేదు. అది మనమే మనమే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. నెక్స్ట్ స్ట్రైట్ ట్రెడ్మిల్ ఉంది. అది మన నెల్లూరులో, మన చుట్టుపక్కల ఎక్కడా లేదు. అది కూడా ఫస్ట్ ఇంట్రడక్షన్ మన ద్వారా, మన కాంగ్ ఫిట్నెస్ ద్వారానే జరిగింది. ఇంకా చాలా మిషనరీస్ ఉన్నాయి. మేము మా సైడ్ నుంచి మేము చేస్తున్న మెయిన్ రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి ఒక్కరు వచ్చి విజిట్ చేయండి. మాకు మీరు బ్యాక్గ్రౌండ్లో మీరు మాకు చాలా హెల్ప్ చేస్తే మీకు the best results అనేవి మన దగ్గర జరుగుతాయి. సర్వీసెస్ కూడా చాలా ఉన్నాయి. Weight loss training, strength training, cardio, cross fit, HIIT training, ఇలా ప్రతిదీ మీకు అందుబాటులో ఉండడానికి ట్రైనర్స్ the best result మీకు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మీకు అందుబాటులో ఉండడం కోసం కాంగ్ ఫిట్నెస్ స్టూడియో నుంచి నెల్లూరులో ఫస్ట్గా మేము ఇంట్రడక్షన్ చేస్తున్నది ఏంటంటే, కాంగ్ ఫిట్నెస్ స్టూడియో అనేది యాప్ కూడా డౌన్లోడ్ చేసుకోండి ప్రతి ఒక్కరు. దాంట్లో మీరు ట్రైనర్ని అడాప్ట్ చేసుకొని మీకు కావాల్సిన ఈ మెయిన్ మీల్ ప్లాన్స్ కానీ, డైట్ అండ్ న్యూట్రిషన్ కానీ, వర్కౌట్ ప్లాన్స్ కానీ, ప్రతిదీ మీరు దాంట్లో మీకు వస్తాయి. మెయిన్ ఇంకోటి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన ఉన్న కాంగ్ ఫిట్నెస్ స్టూడియో అనే ఇన్స్టా పేజ్ ఉంది, దాన్ని ఫాలో చేసుకోండి. మీకు ప్రతిరోజు మీకు మన దగ్గర నుంచి రీల్స్ ప్రతిదీ వస్తూ ఉంటాయి, షార్ట్స్ వస్తుంటాయి, చాలా ఉంటాయి పోస్ట్స్. దాన్ని మీరు ఫాలో అయ్యారంటే మన జిమ్లో మీరు జాయిన్ అవ్వకపోయినా మీకు కావాల్సిన మినిమం బేసిక్ గైడెన్స్ అనేది కూడా దొరుకుతుంది. సో ఇది మేము ప్రతి ఒక్కరికి ఇవ్వాలి అని చెప్పడం కోసమే ఈ ఫస్ట్ ఈ ఓపెనింగ్లో రోజు మీకు ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. So kindly we request you all for the Nellore peoples to visit our Kong Fitness Studio. Thank you very much.
అవునండి, మీరు నెల్లూరులోనే ఈ జిమ్ ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి?
ఇప్పుడు ఉన్న జిమ్స్ చాలా జిమ్స్ ఉన్నాయండి. ఆ చాలా జిమ్స్లో ఏంటంటే మనకి ప్యూర్లీ వాళ్ళు గ్రోత్ అవ్వడానికి, వాళ్ళు ఫిట్నెస్ హెల్త్ని మెయింటైన్ చేసుకోవడం కోసం చాలా వరకు స్ట్రగుల్స్ ఫేస్ అవుతున్నారు. యాజ్ ఏ మేము కూడా ఒకప్పుడు ట్రైనర్గా ఉన్నప్పుడు మేము చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాం. సో ఈ రోజు ఈ జిమ్కి మేము పర్టికులర్గా పెట్టడానికి కారణం ఏంటంటే, ప్రతి క్లయింట్కి ప్రతి ఒక్కరికి మేము the best result ఇవ్వాలి. సో ఈ ఎవరైనా బిగినర్స్ అయినా, టీనేజర్స్ అయినా, కొంచెం aged persons nearly 40 to 50 ఉన్న వాళ్ళైనా కానీ వాళ్ళు చేసుకోగలిగిన బేసిక్ వర్కౌట్స్ కూడా మన దగ్గర దానికి మిషనరీ ఉన్నాయి. సో వాళ్ళు కూడా వచ్చి చేసుకోవచ్చు. వాళ్ళ హెల్త్ని వాళ్ళు కూడా మనకి ఈ ఫిట్నెస్ ఈ జిమ్కి వచ్చి వాళ్ళు హ్యాపీగా ఫుల్ ఫ్లెజ్డ్గా వాళ్ళ వర్కౌట్ సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. అది మెయిన్ ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క క్లయింట్కి మనము the best service అవ్వాలి. ఇంకోటి వాళ్ళు చేయగలిగినటివి కూడా మన దగ్గర చేయగలగాలి. బయట జిమ్స్లో ఏవైతే వాళ్ళు చేసుకోలేరు, దానికోసం వాళ్ళు చాలా బాధపడుతుంటారు అనమాట, మిషనరీ లేదు అది. అలాంటి ప్రాబ్లం మన దగ్గర లేదు. మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క మిషన్ అంబియన్స్ కానీ, మిషనరీస్తో కానీ, ట్రెడ్మిల్స్ కానీ, క్రాస్ ఫిట్ కానీ, మీకు వచ్చే HIIT training, high interval intensity training అనేది ఒకటి ఉంటుంది. అది వెయిట్ లాస్కి చాలా హెల్ప్ఫుల్. దాన్ని స్పెసిఫైడ్గా మీకు ట్రైన్ చేయడం కోసం ట్రైనర్స్ ఉన్నారు. సో మీరు పక్కాగా మీరు వచ్చారంటే the best అనేది రిజల్ట్ మీరు తీసుకోగలుగుతారని మా సైడ్ నుంచి మేము చెప్పగలగడం జరుగుతుంది.
ఈ కొత్తగా ఇప్పుడు మీరు యాప్ అనేది క్రియేట్ చేశారు కదా, సో యాప్లో ఓన్లీ మీ జిమ్కి సంబంధించిన వాళ్ళే పార్టిసిపేట్ చేయవచ్చా?
అవునండి,
ఎవరైనా లాగిన్ అవ్వచ్చా? ఫ్రీ ఆఫ్ కాస్టా?
ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. మా ఇన్స్టా పేజ్లో మీకు ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఒక QR అనేది పెట్టడం జరుగుతుంది. మీరు దాన్ని మీ యాప్ స్టోర్లో కానీ ప్లే స్టోర్లో కానీ డౌన్లోడ్ చేసుకొని, మీరు ఎక్కడున్నా కానీ మీరు జస్ట్ ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని మాకు ఒక రిక్వెస్ట్ పెడితే మా ఇక్కడున్న మా ట్రైనర్స్ మీకు దాన్ని అటాచ్ అయ్యి మీకు అసైన్ అవుతారు. మీరు దాంట్లో ట్రైనర్తో మీ డైట్ కానీ మీ వర్కౌట్ ప్లాన్ కానీ మీరు ఏది డిస్కస్ చేసుకున్నా మేము త్రూ యాప్లో మీకు వీడియో కాల్ ద్వారా మేము మీకు ఆ సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఓన్లీ జిమ్ మెంబర్సే కాదు, బయట వాళ్ళు ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు, బయట జిమ్స్ వాళ్ళు తీసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఎవరైనా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం.
జిమ్కి వచ్చే వాళ్ళకి సప్లిమెంట్స్ అని మీరు సపరేట్గా ఒక కంటెంట్ పెట్టున్నారు.
అవునండి.
సో దాని గురించి మీ అభిప్రాయం?
ఇప్పుడు చాలా మంది ఇప్పుడున్న ఈ ఫాస్ట్ మూవింగ్, ఈ ఫాస్ట్ లైఫ్లో చాలా మంది డైట్ అనేది మనం ఎంత పర్ఫెక్ట్గా తీసుకున్నా సాలిడ్ కంటెంట్స్ అది తీసుకోలేకపోతున్నారు. సో మన జిమ్కి వచ్చిన చాలా వరకు ఏంటంటే జిమ్లో డైట్ ఫాలో అవుతారు కానీ రిజల్ట్స్ అనేవి రావు. ఎందుకంటే డైట్ ఇంటేక్ ఆఫ్ టైమింగ్స్ అనేది మారుతూ ఉంటాయి. సో దానికోసం కంపల్సరీ మన దగ్గర సప్లిమెంట్స్ ఉన్నాయి. అవి pure natural and pure healthy supplements. దాని గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి సప్లిమెంట్స్కి మీకు అక్కడ ఉన్నాయి, మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అది మీరు ఒకసారి వచ్చి విజిట్ చేస్తే మేము ప్రతిదీ మీకు క్లారిఫైగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం. అది ఒకసారి మనం కూడా అది కూడా అది చాలా వరకు మనం సప్లిమెంట్స్ కూడా మనం ఇన్ హెల్తీ వేలోనే మనం ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఈ జిమ్ ఎక్విప్మెంట్ విషయానికి వస్తే మన నెల్లూరులో ఉన్న జిమ్స్ కంటే కూడా మీ దగ్గర కాస్ట్లీ ఎక్విప్మెంట్, వెరైటీగాను ఎవరి దగ్గర లేని ఎక్విప్మెంట్ మీ దగ్గర ఉందని చెప్పి టాక్ ఉంది.
అవును.
సో దానిపై మీ అభిప్రాయం?
అంటే ఏంటంటే ఇప్పుడు చాలా వరకు మన నెల్లూరులో ఎక్విప్మెంట్ చాలా మందికి ఎట్లా అంటే బేసికల్ నీడ్స్ ఎక్విప్మెంట్స్ పెడుతూ ఉంటారు. మనం పెట్టిందంటే ప్యూర్లీ ఇంపోర్టెడ్. ఎందుకంటే అది కూడా ఇండియాలో top most brand Real Leaders USA అనేది మన ఇండియాలో మన నెల్లూరులో ఎక్కడా లేదు. అది మనం ఇంట్రడక్షన్ చేయడం ఏంటంటే ఎందువల్ల పెట్టామంటే ప్రతి ఒక్కరికి అది బేసిక్ వర్కౌట్ చేయడానికి కూడా మంచిగా ఉంటుంది. సో దాంట్లో మనకి ఆ బ్రాండ్లో ఏంటంటే బేసిక్ వర్కౌట్ చేసే వాళ్ళు కూడా ఫ్రీగా చేసుకోగలుగుతారు. అందుకోసమే మేము ఆ బ్రాండ్ సెలెక్ట్ చేయడం జరిగింది. మిగతా బ్రాండ్స్లో మీకు ఇన్ని మిషనరీస్, ఇన్ని ఎక్విప్మెంట్స్ దొరకవు, ఇన్ని మజిల్స్కి ట్రైన్ చేయడం కోసం దొరకవు. సో ఈ బ్రాండ్లో దొరుకుతాయి. అందుకే కాస్ట్ అయినా పర్లేదని మనం అదే ఇంపోర్ట్ చేసుకొని మరీ తెప్పించాం.
అదేవిధంగా ఈరోజు మీరు ప్రారంభోత్సవం సందర్భంగా ఇయర్లీ ప్లాన్స్ కానీ ఇంకేదైనా కానీ ఏర్పాటు చేయడం జరిగిందా?
అవును. అవును, ఓపెనింగ్ ఆఫర్స్ కూడా చాలా వరకు ఉన్నాయి. స్లాట్స్ అనేది బాగా బుకింగ్ అవుతూ ఉన్నాయి. అది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మన దగ్గర ఇయర్లీ ప్యాకేజ్ ఇప్పుడు compare to all gyms in Nellore, మన దగ్గర ఉన్న ఇంత పెద్ద జిమ్కి మనం పెట్టే ప్రైస్ అనేది చాలా ప్రీమియం క్వాలిటీ మిషనరీకి మనం చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. మన దగ్గర monthly, 3 months, 6 months, 1 year, 2 years, 3 years membership కూడా పెట్టుకున్నాం. అది కూడా మనం ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాం. ఒకసారి అందరూ వచ్చి విజిట్ చేసి చూస్తే ఆ ప్రైజెస్ వాళ్ళే చాలా హ్యాపీగా సాటిస్ఫై అవుతారని మేము అనుకుంటున్నాం. సో అది మా తరపు నుంచి మేము ఇస్తున్న క్లయింట్స్కి the best offers అనేది మేము బాగా హ్యాపీగా చెప్పుకోగలుగుతాం.
మహానగరాలకు ధీటుగా మీరు ఈరోజు జిమ్ ఏర్పాటు చేశారు, మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు.
అవునండి, అవును.
So all the best.
Thank you, thank you so much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.